యాంకర్ లాస్య అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరని చెప్పుకోవచ్చు. బెస్ట్ యాంకర్గా మంచి పేరుని, గుర్తింపుని సంపాదించుకుంది. అలాగే ప్రొఫెషనల్ లైఫ్లో కాదు, పర్సనల్ లైఫ్లో కూడా తను రీసెంట్గానే ప్రెగ్నెన్సీ విషయాన్ని అనౌన్స్ చేస్తూ అలానే రెండవ బిడ్డకి జన్మనివ్వడం కూడా జరిగింది యాంకర్ లాస్య. బిడ్డకు జన్మనిచ్చిన ఏడాదిలోనే లాస్య ఇంట తీవ్రమైన విషాదం చోటు చేసుకుంది. భర్త మంజునాథ్ యాంకర్ లాస్యకి ఎంతో సపోర్టుగా ఉంటాడో అందరికీ తెలిసిందే. అటువంటి భర్త మంజునాథ్ తండ్రి ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. అయితే ఈ విషయాన్ని యాంకర్ లాస్య తన తన సోషల్ మీడియా వేదిక అభిమానులకి షేర్ చేసుకుంటూ వచ్చేసింది. నాకు మావయ్య అయినప్పటికీ నాకు సొంత తండ్రిగా ఫీల్ అవుతూ ఉంటాను. అంత చక్కగా నన్ను బాగా చూసుకుంటూ ఉంటారు. నా భర్త మంజునాథ్కి కూడా అంత చక్కగానే మంచి పోలికల్ని అలాగే పద్ధతిని ఇచ్చినందుకు చాలా thanks అంటూ తన మావయ్యని కోల్పోయిన విషయాన్ని అయితే చెప్పుకుంటూ చాలా ఎమోషనల్ అవుతూ వచ్చేసింది సోషల్ మీడియా వేదిక యాంకర్ లాస్య. మనవడు పుట్టి ఏడాది పూర్తి కాకుండా అప్పుడే మనవడితో ఆడుకోకుండానే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు భర్త మంజునాథ్ తండ్రి. ఇంక ఈ విషయాన్ని అయితే యాంకర్ లాస్య చాలా బాధపడుతూ ఎమోషనల్ అవుతూ వచ్చింది. ఆ.